Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 24వ భాగాన్ని వినేద్దాం. షాపింగ్ అయిపోయి భూమి వాళ్ళ అత్తగారు ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుండగా అటువైపు వెళ్తూ భూమిని చూస్తుంది అశ్విని. అశ్విని ఎవరు అనుకోకండి, మన భూమికి నచ్చిన బుజ్జి పాప. ఆ పాప ఎవరో కాదు, దీపా వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు పక్కింట్లో పరిచయమైన పాప. సిటీ అంటూ తన వైపు పరిగెత్తుతుంది. పాప పరిగెత్తడం గమనించి రేవతి వాళ్ళ ఆయన, అంటే పాప వాళ్ళ అమ్మ నాన్న తనని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు. పాప సిటీ అని పిలవడం చూసి భూమి ఆష్ అంటూ తన దగ్గరికి వెళ్తుంది. పాప రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. తన వెనకే రోడ్డు చూసుకోకుండా పరిగెడుతున్న వారి అమ్మా నాన్నలు అప్పుడే అటువైపుగా వస్తున్న లారీ సడన్గా గుద్దేస్తుంది. అప్పటికే భూమి పాపని పట్టుకుని ఉంటుంది. ఇది చూసిన వాళ్ళంతా ఒక్క నిమిషం వరకు ఏం జరిగిందో అని తెలుసుకోలేకపోయారు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది. షాక్ నుంచి తేరుకున్న భూమి ఏడుస్తూ పాపని ఎత్తుకుని వాళ్ళ దగ్గరికి పరిగెడుతుంది. ఇదంతా గమనించిన సుజాత ఫాస్ట్గా వెళ్ళి కారు తీసుకుని వస్తుంది. పక్కన వాళ్ళ సాయంతో ఇద్దరిని కారులో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్తారు. భూమికి మాత్రం ఏడుపు ఆగదు. పాపకి ఏం అర్థం కాక దిక్కులు చూస్తూ భూమి ఏడుస్తూ ఉంటే చూస్తూ వాళ్ళ అమ్మ నాన్నని అలా తీసుకుని వెళ్ళడం చూసి తనకు కూడా ఏడుపు వస్తుంది. ఇద్దరినీ ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్తారు. ఇదంతా చూస్తున్న సుజాతకి ఏం అర్థం కాదు. వాళ్ళు ఎవరో వాళ్ళకి భూమి ఎలా తెలుసో అర్థం కాదు. భూమి మెల్లగా సుజాత వైపు చూస్తుంది. ఈ పాప ఎవరు, వాళ్ళు నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. భూమి ఏడుస్తూ కొంచెం కంట్రోల్ చేసుకుని, ఈ పాప వాళ్ళ కూతురు, వాళ్ళు నాకు ఎలా తెలుసు అంటే అని దీప వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ పరిచయం చెప్తుంది. ఏడవకురా, వాళ్ళకేం కాదు, ముందు వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో దీపాని కనుక్కో హా అని దీపా కాల్ చేస్తుంది. దీపా కాల్ లిఫ్ట్ చేసి హలో భూమి అంటుంది. దీపా అని భూమి కొంచెం ఏడుపు గొంతుతో అంటుంది. ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారు పడుతుంది దీప. భూమి పాపాని చూస్తుంది. కొంచెం కంట్రోల్ చేసుకుని, అది మీ ఇంటి పక్కనే రేవతి ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా. హా అవును, కానీ ఇప్పుడు లేరు, పాప బర్త్డే దగ్గరికి వస్తుందని షాపింగ్కి సిటీకి వచ్చారు. అయినా వాళ్ళ గురించి ఎందుకు అడుగుతున్నావు, ఏమైంది? వాళ్ళకి యాక్సిడెంట్ అయింది. వాట్, ఏమైంది అసలు, అలా ఎలా జరిగింది, ఇదంతా నీకెలా తెలుసు? భూమి జరిగిందంతా చెప్తుంది దీపాకి. ఓ గాడ్, ఇప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు, పాప ఎలా ఉంది, ఏం చేస్తుంది? డాక్టర్ చూస్తున్నారు, ఇంకా చెప్పలేదు. పాపకి ఏం అర్థం కాక అలానే ఉంది. వాళ్ళ తాలూకు ఎవరైనా ఉన్నారేమో చెప్తావా? ఆగు భూమి, నేను అమ్మని కనుక్కొని కాల్ చేస్తాను. ఓకే త్వరగా చెయ్యి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది భూమి. ఏమైంది అని అడిగింది సుజాత. పెద్దమ్మని కనుక్కొని చెప్తానంది. ఓ అవునా. ఇంతలో డాక్టర్ బయటకు వస్తాడు. భూమి సుజాత ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు. సారీ అమ్మా, మేమేం చేయలేం, ఇద్దరికి తలకి పెద్ద దెబ్బ తగిలింది, ఇక మా చేతిలో ఏం లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. భూమికి చాలా ఏడుపు వస్తుంది. ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేస్తుంది. సుజాత భూమిని కంట్రోల్ అవ్వమని చెప్పి భూమి దగ్గర నుంచి పాపను తీసుకుంటుంది.
భూమి వెళ్ళి డోర్ దగ్గర నుంచొని చూస్తూ ఉంటుంది. రేవతి భూమిని పిలుస్తుంది. భూమి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. భూమి ఆంటీ అని గట్టిగా ఏడ్చేస్తుంది. ఏడవకు భూమి, మా పరిస్థితి మాకు అర్థమైపోయింది. మాకెవరూ లేరు భూమి. నాకు పిల్లలు పుట్టలేదని మీ అంకుల్ని వేరే పెళ్లి చేసుకోమంటే ఆయన నన్ను అక్కడి నుంచి తీసుకుని వచ్చేశారు. ఆ ఊరు వదిలి వెళ్ళిన చాలా రోజులకి మాకు అశ్విని పుట్టింది. వాళ్ళకి మీ అంకుల్ ఒక్కడే కొడుకు. వాళ్ళు ఈ మధ్యనే కాలం చేశారు. ఆంటీ ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తున్నారు? చెప్పాల్సిన టైం వచ్చిందమ్మా. అశ్వినికి మేం తప్ప ఎవరం లేం. ఇప్పుడు మేం కూడా లేకుండా పోతున్నాం. తనకి నువ్వంటే చాలా ఇష్టం భూమి. నువ్వు వెళ్ళాక చాలా ఏడ్చింది. నీ గురించే మాట్లాడుతూ ఉంటుంది. తనని నువ్వే చూసుకోవాలి భూమి. నీకంటే బాగా ఇంకెవరు తను చూసుకోలేరు. తను అనాథ అవ్వకూడదు. తనని నువ్వు చూసుకుంటావు కదా అంది. రేవతి వాళ్ళ ఆయన కూడా ఆశగా భూమి వంక చూస్తుంటాడు. భూమి సుజాత వంక చూస్తుంది. ప్లీజ్ అత్తయ్య అన్నట్టు. సుజాత ఏమాత్రం ఆలోచించకుండా పాప వంక చూసి ఒప్పుకో అన్నట్టు భూమి వంక చూస్తుంది. భూమి సంతోషంగా, నేను బ్రతికున్నంత వరకు అశ్విని ఎప్పటికీ అనాథ అవ్వనదాంటి, ఈ రోజు నుంచి తను నా కూతురు అని మాటిస్తుంది. రేవతి తృప్తిగా కన్ను మూస్తుంది. భూమి ఆంటీ అని గట్టిగా ఏడుస్తుంది. రేవతి భర్త కూడా అమ్మ భూమి అన్నాడు. అంకుల్, మీ ఆంటీ నీ గురించి చెప్పిందమ్మా. నువ్వు నా కూతుర్ని చాలా బాగా చూసుకుంటావు, నాకు నమ్మకం ఉంది. ఇంకా మేం ప్రశాంతంగా చనిపోతాం. అంకుల్ మీరు కూడా ఇలా మాట్లాడతారా అంటూ మాట నోట్లో ఉండగానే రేవతి భర్త కూడా చనిపోతాడు. భూమి పెద్దగా ఏడుస్తూ అంకుల్ ఆంటీ అని అరుస్తూ ఉంటుంది. సుజాత అప్పటికే కాల్ చేయడం వలన ఆర్యన్, నాగ్, కార్తీక్ కూడా హాస్పిటల్కి వస్తారు. భూమి అంతలా ఏడవడం చూసి వాళ్ళు కూడా చాలా బాధపడతారు. భూమి అలా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఆర్యన్కి గుండెల్లో మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. భూమి అలా ఏడుస్తుంటే చూడలేక తనని దగ్గరికి తీసుకుని ఓదార్చలేక తనలోని తను సతమతమవుతూ ఉంటాడు. ఒక పక్క పాపని చూసి ఏడుపు వస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉండిపోయింది భూమి. పాప కూడా ఏడవడం మొదలు పెడుతుంది. సిటీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరన్నా కొట్టారా అంటుంది. అమ్మా అమ్మా చూడు సిటీ ఏడుస్తుంది అని రేవతిని పిలుస్తూ తన చేతులతో తడుతూ ఉంటుంది. లే అమ్మా, సిటీని ఏడవద్దని చెప్పు, నానా నువ్వైనా చెప్పు అని ఇద్దరిని పిలుస్తూ చేతులతో తడుతూ ఉంటుంది. పాపని చూస్తున్న అందరికీ ఏడుపు తన్నుకొస్తుంది. భూమి పాపని దగ్గరకు తీసుకుని ఏడుస్తుంది. అది చూసిన అందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇంతలో భూమి వాళ్ళ అమ్మానాన్నలు కూడా వస్తారు. వాళ్ళు కూడా వీళ్ళని బెడ్ పైన చూసి పాప భూమి ఏడవడం చూసి చాలా బాధపడతారు. సుజాత, సావిత్రి వెళ్ళి భూమిని ఓదార్చి పాపను కూడా ఊరుకోబెడతారు. పాప ఏడ్చి ఏడ్చి అలానే నిద్రపోతుంది. మిగిలిన వాళ్ళంతా మిగిలిన కార్యక్రమాలు చూడడానికి పాప తల్లిదండ్రులు తీసుకుని వెళ్తారు.
అందరూ పాప తల్లిదండ్రులను తీసుకుని దీప వాళ్ళు ఊరు బయలుదేరుతారు. వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళాక ఊరంతా వచ్చి వాళ్ళని చూసి ఏడుస్తున్నారు. భూమి పాపను తీసుకుని దీప వాళ్ళ ఇంటికి వెళ్తుంది. దీప భూమిని చూసి భూమి చేతిలో పాపను చూసి తను కూడా ఏడుస్తుంది. భూమి మొహం అంతా పీక్కుపోయింది ఏడ్చి ఏడ్చి. కానీ పాపకు అన్నం పెట్టాలని అనుకుని పాపని దీప దగ్గర పడుకోబెట్టి కిచెన్లోకి వెళ్ళి చూస్తూ ఉంది. అన్నం రసం కలుపుకొని వాటర్ తీసుకుని వస్తుంది. పాపని లేపి తీసుకెళ్ళి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తీసుకొస్తుంది. పాప వచ్చి అక్కడున్న దీపాన్ని చూసి చిన్నగా నవ్వుతోంది. తర్వాత అక్కడున్న బాబు దగ్గరికి వెళ్ళి ఆయ్ బాబు వలె బుజ్జిగా ఉన్నాడు అని బాబుని చూసి ఎగురుతూ చప్పట్లు కొడుతూ ఉంటుంది. భూమికి దీపాకి పాపను చూసి ఇంకా బాధ వేస్తుంది. ఇంత చిన్న పిల్ల, లోకం తెలియని పిల్ల, తన తల్లిదండ్రులు ఇంకా రారని తెలిస్తే ఏమైపోతుందో అని భయం వేస్తుంది వాళ్ళకి. ఇన్ని రోజులైనా నన్నే మర్చిపోలేదు, ఇంకా వాళ్ళ అమ్మా నాన్నని ఎలా మర్చిపోగలదు అని భయం పట్టుకుంది భూమికి. ఆయన ఎలాగోలా తమాయించుకుని పాపకు అన్నం పెట్టాలి అనుకుని పాపని దగ్గర తీసుకుంటుంది. బువ్వ తిందు దామ్మ అంది. ఇక్కడ ఎందుకు, మా ఇంట్లో తింటా అంటుంది. భూమికి ఏడుపు వస్తున్నా కంట్రోల్ చేసుకుని నీకు ఈ సిటీ అంటే ఇష్టం కదా అని అడుగుతుంది. హా చాలా అని చేతులు తిప్పుతూ చూపిస్తుంది. మరి నా మాట వింటావు కదా? హా వింటాను. అయితే ఇదిగో ఈ బువ్వ తిను. హా పెత్తు అంటూ నోరు తెరుస్తుంది. భూమి పాపకి అన్నం పెడుతుంది. పాప కూడా మొత్తం తినేస్తుంది. ఇంత ఆకలి ఉండి ఎందుకురా సైలెంట్గా ఉన్నావు అంది. నాకెప్పుడు ఆకలి వేసినా అమ్మ తినిపిస్తుంది, నేను ఎప్పుడూ అడగను అంది. పాప మాటకి భూమికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సిటీ ఎందుకు ఏడుస్తున్నావు అంది. స్వీటీ కాదు, ఇక నుంచి నీకు నేను అమ్మని. మళ్ళీ మాయమ్మ? మీ అమ్మ నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళారు, ఇంకా రారు అని ఏడుపుని ఆపుకుంటూ చెప్తుంది. సిటీ ఏడవకు, నేను ఇంక నిన్ను అమ్మ అని పిలుస్తానులే అంది. ఇంతలో అక్కడికి ఆర్యన్ వస్తాడు. భూమి తీసుకుని వెళ్తున్నాం, ఒకసారి చూస్తుందా పాప అని అడిగాడు. అమ్మా ఈ అంకుల్ ఎవరు? అంకుల్ కాదమ్మా, తను మీ నాన్న అంది. భూమి అలా అనగానే ఆర్యన్ భూమి వంక చూస్తాడు. అవునమ్మా, నేను ఇక్కడి నుంచి మీ నాన్నని అన్నాడు ఆర్యన్. మళ్ళీ మా అమ్మ నాన్న? చెప్పా కదమ్మా, వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళారు, ఇక రారు. ఇంకెప్పుడు నువ్వు వాళ్ళ గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే నీ సిటీ ఏడుస్తుంది. వద్దు సిటీ, ఏడవకు, నేను ఇంకెప్పుడు మాట్లాడను అంటుంది. పాప భూమి మాటలు అంతలా వింటుంటే ఆర్యన్ ఆశ్చర్యంగా ఫీల్ అవుతాడు. తర్వాత నా బంగారం అందరినీ తన మాయలో పడేసుకుంటుంది అని భూమి వైపు మురిపంగా చూస్తాడు. భూమి ఏంటి అన్నట్టు చూస్తుంది ఆర్యన్ వైపు. ఏం లేదు అన్నట్టు తలూపి వెళ్ళనా వస్తారా అన్నట్టు చేతులతో సైగ చేస్తాడు. వద్దు, పాపని ఇప్పటి నుంచే వాళ్ళని మర్చిపోయేలా చేయాలి, మీరు తీసుకెళ్ళండి అని చిన్నగా పెదవులు కదిలిస్తూ చెప్తుంది. ఆర్యన్ సరే అని వెళ్ళడానికి వెనక్కి తిరుగుతాడు. నానా ఎక్కడికి అంది. ఆర్యన్కి ఆ పిలుపు కొత్తగా అనిపిస్తుంది, చాలా నచ్చుతుంది. ఆర్యన్ అశ్విని దగ్గరికి వెళ్ళి తన దగ్గరికి తీసుకుని, నాన్న ఈ బుల్లి పాపకి చాలా చాక్లెట్స్ బొమ్మలు అన్నీ కొనడానికి వెళ్తున్నాడు అని చెప్తాడు. హాయ్ చాకి తొందరగా వచ్చేయమంది.
సరే అని పాపని ముద్దు పెట్టుకుని భూమి వైపు ఒకసారి చూసి వెళ్ళిపోతాడు. మిగిలిన కార్యక్రమాలన్నీ ఆర్యనే చూసుకుంటాడు. వారి దహన సంస్కారాలు మొత్తం ఆర్యన్ చేతులపైనే జరిపిస్తారు. అన్నీ అయిపోయాక అందరూ ఇంటికి చేరుకుంటారు. ఆర్యన్ భూమి వాళ్ళ దగ్గరికి వస్తాడు. భూమి పాప ఒక రూమ్లో ఉంటారు. పాప నిద్రపోతూ ఉంటుంది. భూమి బెడ్ పైన పాప పక్కన కూర్చొని ఉంటుంది. ఆర్యన్ వచ్చింది కూడా చూసుకోకుండా ఆలోచనలో ఉంటుంది. ఆర్యన్ లోపలికి వచ్చి తలుపు గడియ పెట్టి వెళ్ళి భూమి భుజం పైన చెయ్యి వేస్తాడు. భూమి ఉలిక్కిపడి చూస్తుంది. ఆర్యన్ని చూడగానే కన్నీరు ఇక ఆగను అన్నట్టు బయటికి వస్తుంటే ఆర్యన్ని పట్టుకుని ఏడ్చేస్తుంది. ఆర్యన్ భూమిని పట్టుకుని ఏడవకు భూమి, పాప లేస్తుంది అని ఓదారుస్తాడు. భూమి అలానే ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆర్యన్కి ఏం చేయాలో అర్థం కాక భూమిని బెడ్ పైన పడుకోబెట్టి పాపని ఎత్తుకుని దీపా గదికి వెళ్తాడు. లోపల దీప, సందీప్, బాబు ఉంటారు. ఆర్యన్ వెళ్ళి తలుపు తడతాడు. సందీప్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఆర్యన్ చూసిన సందీప్, సార్ ఏమైంది సార్ అంటాడు. సందీప్, కొంచెం పాపను చూసుకుంటారా, భూమి అన్కాన్షియస్ అయింది. సార్ ఏమైంది అని బెడ్ పై నుంచి లేవబోతుంటే, పర్లేదు దీప, భూమిని నేను చూసుకుంటాను, మీరు కొంచెం పాపను చూసుకుంటారా, నిద్రపోతుంది. హా ఓకే సార్, మీరు వెళ్ళండి. ఆర్యన్ పాపని పడుకోబెట్టి రూమ్కి వెళ్తాడు. రూమ్కి వెళ్ళి డోర్ వేసి భూమి దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్ళు తీసుకుని భూమి మొహాన తుడుస్తాడు. భూమి లేచి ఆర్యన్నే చూస్తుంది. పక్కన పాప లేకపోయేసరికి ఆర్యన్ పాప ఏది అని కంగారుగా అడుగుతుంది. కంగారు పడకు, పాపని దీప వాళ్ళ దగ్గర పడుకోబెట్టొచ్చాను. ఎందుకు ఆర్యన్, ఇక్కడ ఏమైంది? ఏమైందా? అసలు ఒకసారి మొహం చూసుకున్నావా ఎలా అయిపోయిందో? మార్నింగ్ నుంచి ఏడ్చి ఏడ్చి ఎలా వాడిపోయిందో చూడు, ఇప్పుడు కూడా ఏడుస్తున్నావు, పాప లెయ్యదా? సారీ ఆర్యన్, కానీ ఇదంతా నా వల్లే జరిగింది ఆర్యన్, అంత చిన్న పాపకి తల్లిదండ్రుల్ని దూరం చేశాను అని మళ్ళీ ఏడుస్తుంది. నీ వల్ల ఏంటి భూమి? నా వల్ల కాక ఇంకేంటి ఆర్యన్, పాప నన్ను చూడడం వల్లేగా నా దగ్గరికి పరిగెత్తింది, తన వెనక వాళ్ళు వచ్చారు చూసుకోకుండా. ఇప్పుడు ఇలా జరిగిపోయింది. ఒకవేళ నేను బయటికి వెళ్ళకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా ఆర్యన్. మొత్తం నా వల్లనే. నేను ఆ రోజే బయటికి వెళ్ళాలా, అప్పుడే పాపకి ఎదురుపడాలా? పాపం ఆర్యన్, చిన్న పాప, తనకి పేరెంట్స్ని లేకుండా చేశాను, నేను పాపం చేశాను ఆర్యన్. ఆ యాక్సిడెంట్ పాప చూడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత బాధపడేది, ఇలా కూడా ఉండేది కాదు ఆర్యన్. నా వల్లే ఆర్యన్, వాళ్ళకి ఆ దుస్థితి రావడానికి కారణం నేనే. నేను లేకపోతే ఈ పాటికి ఆ పాపకి దాని తల్లిదండ్రులు ఉండేవాళ్ళు, ఇలా చలనం లేని వాళ్ళలా పడి ఉండేవాళ్ళు కాదు ఆర్యన్ అని ఏడుస్తుంది. అలా అనుకోకు భూమి, నీ వల్ల ఎన్నటికీ కాదు. నువ్వు తెలిసి తెలిసి చీమ కూడా హాని తలపెట్టవు, అలాంటిది ఇంత పెద్ద నేరాన్ని నీపైన వేసుకోకు అన్నాడు. అది నీ వల్ల జరగలేదు భూమి, అంతా విధి, అందుకే వాళ్ళు చనిపోయారు, నీ వల్ల ఎంత మాత్రం కాదు అన్నాడు. అయినా పాపకి తల్లిదండ్రులు లేరని ఎందుకు అనుకుంటున్నావు భూమి? నువ్వు నేను ఉన్నాంగా, మనమిద్దరం పాప తల్లిదండ్రులు అని చెప్పినా నువ్వే ఇలా అనకూడదు భూమి అని భూమిని ఓదార్చడానికి చూస్తాడు. భూమి ఏడుపు కొంచెం కంట్రోల్ అయ్యాక, ఏమన్నా తీసుకురానా తినడానికి, నీరసంగా కనిపిస్తున్నావు అన్నాడు. వద్దు ఆర్యన్, నాకేమీ తినాలని లేదు అంది. మార్నింగ్ నుంచి ఏమన్నా తిన్నావా? లేదుగా, ఇలానే ఉంటే నన్ను పాపని ఎవరు చూసుకుంటారు? భూమికి చాలా సంతోషం కలుగుతుంది ఆర్యన్ తనతో ప్రేమగా మాట్లాడుతున్నందుకు. నేను వెళ్ళి అన్నం తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తాడు. భూమికి అంత బాధలోనూ ఆర్యన్ మాటల వల్ల కొంత ఊరట లభిస్తుంది. ఆర్యన్ అన్నం పెరుగు తీసుకుని వస్తాడు. సారీ భూమి, కూర ఏమీ చేయలేదు, పెరుగు ఒకటే ఉంది అన్నాడు. పర్లేదు ఆర్యన్ అంది. ఆర్యన్ పెరుగు కలిపి భూమికి తన చేతులతోనే తినిపిస్తాడు. భూమి, ఇదిగో ఉల్లిపాయ, నీకిష్టం కదా మంచింకి తిను అన్నాడు. ఆర్యన్ ప్రేమకి భూమి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. భూమి, ఏమైంది, ఉల్లిపాయ ఘాటుగా ఉందా అన్నాడు. లేదు ఆర్యన్, చాలా బాగుంది. సరే తిను అని తినిపిస్తుంటాడు. భూమి కూడా ఆర్యన్ నోటి దగ్గర ముద్ద పెడుతుంది. నాకెందుకు భూమి, నువ్వు కూడా ఏమీ తినలేదని నాకు తెలుసు ఆర్యన్, తిను అంది. ఆర్యన్ నవ్వుతూ తింటాడు. అలా ఇద్దరు తినిపించినాక ఆర్యన్ వెళ్ళి ప్లేట్ సింక్లో పెట్టేసి వస్తాడు. వచ్చి భూమి పక్కన కూర్చుని ఇప్పుడు చెప్పు ఆర్యన్ అంటుంది. ఏం చెప్పాలి? నువ్వు నాటకం ఆడడానికి గల కారణమేంటో అంది. ఉఫ్ భూమి, నేను నాటకం ఆడడం ఏంటి అన్నాడు. మరి నాటకం కాక ఏంటి ఆర్యన్, నా పైన ఎంత ప్రేమ పెట్టుకుని నేనంటే ఇష్టం లేనట్టు అసహించుకుంటున్నట్టు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అంది. భూమి, నువ్వంటే నాకు ఎప్పుడూ ప్రేమ ఉంటుంది, కానీ నువ్వే నటించి దానిని అసహ్యంగా మార్చావు. ప్లీజ్ ఆర్యన్, ఇప్పటికైనా నిజం చెప్పు, ఎందుకు ఇలా ఉంటున్నావు? ఆ విషయం నీకు కూడా తెలుసుగా భూమి, పైగా నిరూపించుకోవడానికి టైం అడిగావు, ఇచ్చాను. అది నిరూపించుకోకుండా నన్ను నిందించడం ఏమన్నా బాగుందా? నువ్వే చెప్పావుగా ఆర్యన్, అది నిరూపించడం నా వల్ల కాదని. అవును, అది నువ్వు చేయలేదని నిరూపించడం నీ వల్ల కాదు. అదే ఎందుకు అంటున్నాను, ఎందుకంటే అది నిరూపించుకునే ఆధారాలు నీకు దొరకవు. అదే ఎందుకు దొరకవు ఆర్యన్, నేను ఆ తప్పు చెయ్యలేదు, అది నీకు కూడా తెలుసు. నాకు తెలీదు అన్నాడు. ఎందుకు ఆర్యన్ అలా మాట్లాడుతున్నావు? అది ఏంటో చెప్తే ఇద్దరం కలిసి సొల్యూషన్ వెతుక్కోవచ్చు కదా, ఇప్పటికైనా చెప్పు అంది. ఆర్యన్ మౌనంగా ఉంటాడు. చెప్పవా ఆర్యన్? ఇంకెన్నాళ్ళు నన్ను బాధ పెడుతూ నువ్వు బాధపడతావు, ఇంకెన్నాళ్ళు నన్ను ఇలా చిత్రవద చేస్తావు? ఇలా నిజం దాచి నీలో నువ్వు బాధపడుతూ నన్ను చంపుతున్నావు. చెప్పు ఆర్యన్, కనీసం నీ బాధల్ని నాతో పంచుకోవడానికి కూడా నేను పనికిరానా? ఇంక నేను ఉండి లాభం ఏంటి ఆర్యన్? అదే నేను చనిపోతే నీకు ఈ కష్టము, నాకు ఈ మనోవ్యధ తప్పుతుంది. నన్ను చంపే ఆర్యన్, ఒకసారి నీ చేతులతో నువ్వే చంపేయ్ అని ఏడుస్తుంది. ఆర్యన్ భూమి బాధ తట్టుకోలేక వద్దు భూమి, ఏడవకు అని భూమిని దగ్గరకు తీసుకుపోతాడు. వద్దు ఆర్యన్, నన్ను ఓదార్చడానికి ప్రయత్నించకు. నువ్వు ఓదారిస్తే పోయే బాధ కాదు నాది. కొన్ని నెలల నుంచి నాలో నేనే పడుతున్న బాధ ఇది. పోవాలంటే నాకు నిజం తెలియాలి. ప్లీజ్ ఆర్యన్, ఇకనైనా చెప్పు అని ఏడుస్తుంది. ఆర్యన్ ఇంకా ఉండలేక భూమిని హగ్ చేసుకొని, చెప్తాను భూమి, చెప్తాను, ఏడవకు. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, ప్లీజ్ ఏడుపు కంట్రోల్ చేసుకో అంటాడు.
భూమి కాస్త కంట్రోల్ చేసుకుంటుంది. ఆర్యన్ భూమికి కొన్ని వాటర్ తాగించి తనని తన గుండెలపైన పడుకోబెట్టుకుంటాడు. చెప్పు ఆర్యన్, నేను నిరూపించుకోవాలని ఎందుకంటున్నావు? నా తప్పు లేకపోయినా నాకు శిక్ష ఎందుకు వేశావు? ఇన్ని రోజులు నాకెందుకు దూరంగా ఉన్నావు? నన్ను మర్చిపోదామని ఎలా అనుకున్నావు? చెప్పు ఆర్యన్ అని అడుగుతూ ఉంది భూమి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.